హాయ్ అండి. లాస్ట్ టైం ఒక వీడియో పోస్ట్ చేసినప్పుడు అక్క నువ్వు ఫాలో అయిన ట్రిక్ ఏంటో చెప్పక్క అని చెప్పేసి అని అన్నారు. సో మీకోసమే నేను ఏమేమి యూజ్ చేశాను అనేది చెప్తాను. ఫస్ట్ వచ్చేసి నేను సకాలంలో ఎప్పుడు డివార్మింగ్ అనేది చేసేదాన్ని అనమాట. ఆవులకి, పెయ్యలకి, తర్వాత పడ్డ పెయ్యలకి, వీటన్నిటికీ కూడా. దాంతో పాటుగా పడ్డలకైతే మొలక పెసలు, మొక్క పెసలు అంటాము, తర్వాత నానబెట్టిన ఉలవలు, వీటితో పాటు మనకి డిపార్ట్మెంట్ సప్లై హీట్ శక్తి ప్లస్ బాలస్లని మల్టీవిటమిన్ ట్యాబ్లెట్స్ అనమాట. వీటిని నేను బాగా యూజ్ చేశానండి. మా ఒంగోలు పడ్డ వచ్చినప్పటి నుంచి డెఫినెట్గా యూజ్ చేశాను. దీంతో పాటుగా మనకి మినరల్ మిక్స్చర్ ప్యాకెట్స్ అని కిలో ప్యాకెట్స్ మనకి డిపార్ట్మెంట్ సప్లై ఉంటాయన్నమాట. రోజు కుడితిలోని టేబుల్ స్పూన్ చొప్పున వేసేదాన్ని. చాలా మందికి ఒక అపోహ ఉంటుందండి, గవర్నమెంట్వి సరిగ్గా పనిచేస్తాయి లేదని. చాలా బాగా పనిచేస్తాయి, నేనే బెస్ట్ ఎగ్జాంపుల్. ఇందులో ఏవి నేను కొనలేదన్నమాట. అదేవిధంగా నేను జెనిటేలియాని ఎప్పటికప్పుడు మసాజ్ చేసేదాన్నండి. దానివల్ల కూడా మేబీ నాకు హెల్ప్ అయ్యిందేమో అవి తొందరగా ఎదక రావడానికి. యాక్చువల్గా ఫస్ట్ మా ఎర్రపడ్డ ఎదకొచ్చింది, ఆ వెంటనే మా ఒంగోలు పడ్డ వచ్చిందనమాట. రెండింటికి ఏ చేశాను.